రెండు వేల ఇరవై నాలుగు మన ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ బాగా వీడొచ్చింది ఎందుకంటే కేవలం ఒక ఐదు రోజుల్లోనే మనకి పూర్తి స్థాయిలో ఇకది కార్యాచరణలోకి రాబోతున్నటువంటి సందర్భం కాబట్టి ప్రచారంలో భాగంగా మేము రాష్ట్రం మొత్తం కూడా తిరగడం జరుగుతుంది అదే ప్రచారంలో భాగంగా ఇవాళ తణుకు పట్టణంలో చాలా గ్రామాల్లో మేము అందరం ర్యాలీ చేసి నిర్వహించబోతున్నాం అనేక గ్రామాల పాదయాత్ర కూడా చేయబోతున్నాం అయితే వంగవీటి కుటుంబం నుంచి ముఖ్యంగా అందరికీ ఎందుకు వైఎస్ఆర్సీపీకి ఈయన సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పని చాలామందికి డౌట్ వస్తుంది అసలు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి మా కుటుంబానికి ఎప్పటి నుంచో సన్నిహిత సంబంధం ఉందనేది మీ అందరికీ తెలుసు వాళ్ళిద్దరూ కూడా పేద పడుగు బలహీన వర్గాల దృష్ట్యా ఎలాంటి సంక్షేమం తీసుకొస్తే రాష్ట్రంలో బాగుంటుందనే విషయాన్ని ఎప్పటినుంచో వాళ్ళిద్దరూ కూడా గారు రాజశేఖర రెడ్డి గారు కొలీగ్స్గా ఉన్నప్పుడు అంటే ఇద్దరు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉన్నప్పుడు చాలా విషయాలు మాట్లాడుకునేవాళ్ళు అలా వాళ్ళ స్నేహం కంటిన్యూ అవుతూ వస్తుంది తర్వాత రాజశేఖర రెడ్డి గారి తర్వాత మరి అప్పుడు రంగా గారు చనిపోయారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అలాంటి ఆలోచనతోనే ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఎలా ఉండాలి ఎలా చేయొచ్చు అనేటువంటిది మాటల్లో కాదు ఒక మేనిఫెస్టోలో చాలామంది చాలా చెప్తుంటారు చేతల్లో నిరూపించినటువంటి ఒక నాయకుడు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది ఎందుకంటే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చేటప్పుడు వాళ్ళ మేనిఫెస్టోలో దాదాపు ఆరు వందల తొంభై హామీలు పెట్టారు ఆరు వందల తొంభై హామీలు అంటే దగ్గర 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 ఒక రెండు సంవత్సరాల పాటు రోజు ఒక హామీ చొప్పున అది కేవలం ఈ రోజు ఈ హామీ రిలీజ్ చేశామని ప్రెస్ మీట్కి ఇవ్వటం అది ఒక పది రోజుల పాటు ప్రెస్లో దాన్ని ట్రోల్ చేసుకు దాన్ని న్యూస్ కింద చెప్పుకోవడం తప్పించి ఆచరణలో పెట్టినటువంటి ఎక్కడా కూడా స్కీమ్ ఒకటి లేదు ఎక్కడ ఒక్క రూపాయి ఒక పేదవాడి అకౌంట్లో కానీ చేతికి కింద కానీ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు మరి నిరుద్యోగ భృతి అన్న వంకతో అప్పుడు ప్రభుత్వం రెండు వేల రూపాయలు మేము ఇస్తామని చెప్పని చెప్పి మహా అయితే ఒక వేల సంఖ్యలో మనుషులకి ఎవరికైనా అందిందని చెప్పని ఎక్కడన్నా వార్తలు వాళ్ళు చెప్పుకోవడమే కానీ నిజమనేది ఎంతో తెలియదు ఇవాళ రాజ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని లక్షల కుటుంబాలకి ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏది అర్హులు ఏ ఎవరు అర్హులు కాదు వీళ్ళు నా పార్టీ వాళ్ళ వీళ్ళు నా కార్యకర్తలా వీళ్ళు నాకు ఓటేశారా అని చూడలేదు వీళ్ళు అర్హులా కాదా అది అమ్మఒడే కావచ్చు ఇంకా వేరే ఏదైనా ఇళ్ల పట్టాల విషయమే కావచ్చు కాపు నేస్తమే కావచ్చు ఇంకా వడ్డీ లేని రుణాలే కావచ్చు ఇవన్నీ కూడా లిస్ట్ చాలా ఉందండి ఇవన్నీ ఆయన మాటల్లో చెప్పింది కాదు చేతల్లో చేసి చూపించారు అందుకే ఇవాళ ప్రజలు మేము ప్రచారం ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా గొప్ప స్పందన యువత ముఖ్యంగా ఏంటంటే ఈ కూటమిలో ఎవరైతే అభ్యర్థులు నిలబడి ఉన్నారో ముఖ్యంగా ఈ సినిమా గ్లామర్తో సంబంధించినటువంటి వాళ్ళ మాటలకు లోబడి వాళ్ళు ఆ ప్రలోభాలకు గురై ఏదో మనం చేయగలుగుతారు ఈయన చేస్తాడని చెప్పని అనుకుంటున్నారు కానీ చిన్న ఒక్క మాట చెప్తానండి దీనిలో కూటమి అనేది మూడు పార్టీల్లో భారతీయ జనతా పార్టీ అనేది ఈ ఆంధ్ర రాష్ట్రంలో లేదు ఎక్కడా కూడా మెయిన్ ఆ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి ఉడంగరీశ్వరి గారు ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు అంటే ఈ రాష్ట్రంలో వాళ్ళ ఉనికి చాటుకోవడం ఇష్టం లేదు రెండు పవన్ కళ్యాణ్ గారు అసలు పోటీ చేసి మొదట ఆయన సీఎం అనే ఆలోచనతో వెళ్ళినటువంటి ఇవాళ ఆయనకి కేవలం ఇరవై ఒక్క సీట్లు మరి యువతకి ఎందుకు ఈ విషయం పాపం తెలియట్లేదు అర్థం కావట్లేదు ఇరవై ఒక్క సీట్లతో ఆయన సాధించేది ఏమీ లేదు ఇంకా మేనిఫెస్టో విషయానికి వస్తే ఎవరిది కూడా దానిలో మెయిన్ మేజర్ ఇది లేదండి బాబు సూపర్ సిక్స్ అని ఉంది చాలా స్పష్టంగా అంటే ఈ మేనిఫెస్టో కానీ ఈ పార్టీ యొక్క కంట్రోల్ కానీ సీట్లు అలాట్మెంట్ విషయంలోనే కానీ అన్నీ కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు అంటే ఇక కేవలం ఒక తెలుగుదేశం పార్టీ ఒకటే ఉంది మరి తెలుగుదేశం పార్టీ ఎంతవరకు న్యాయం చేస్తుంది ఎంతవరకు ప్రజలకు సంక్షేమం ఇవ్వగలుగుతుంది అని అంటే ఆయన యొక్క పద్నాలుగేళ్ల అనుభవం అనేది ముఖ్యమంత్రి అనుభవం అనేది నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఇవాళ వరకు ఆయన ఒక్క రూపాయి ఒక పేదవాడి కుటుంబానికి అందేటువంటి దాఖలా ఎక్కడా లేదు ఇది ఆన్ రికార్డ్ ఇక కాపుల విషయానికి వస్తే ఇంకా వంగవీటి మోహన్ రంగా ఆయన ఎదుగుతుంటే ఒక మన్ ఒక సామాజిక వర్గంలో ఒక బలమైన నాయకుడిగా అన్ని కులాలను కలుపుకుంటూ ఎదుగుతున్నటువంటి ఆయన్ని అతి దారుణంగా చంపింది తెలుగుదేశం పార్టీ ఇది అందరికీ తెలిసిన విషయమే మరి అలాంటి రంగా గారిని హక్కును చేర్చుకుంటా ప్రతి ఒక్క గ్రామ గ్రామాల్లో అనేక విగ్రహాలు పెట్టినప్పుడు ఇక్కడ కూడా నాగేశ్వరరావు గారు మన మినిస్టర్ గారు మెయిన్ రోడ్లో కూడా పెట్టించారు రంగాగారి విగ్రహం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నేను చాలా చోట్లకి వెళ్ళాను ఆయన కాపులకు ఎప్పుడైనా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మినిస్టర్ గారు చాలా బాగా స్పందిస్తారు ఆయన అందరినీ కలుపుకుని వెళ్ళేటువంటి ఒక మనస్తత్వం ఉన్న వ్యక్తి టూర్ పేపర్లో కిందటిసారి రంగగారి విగ్రహం విషయంలో గొడవలు అవుతుంటే ఆయన వెంటనే దాన్ని కల్పించుకుని నేను ఆయనకి ఫోన్ చేస్తే మీకేం పర్వాలేదండి వాళ్ళందరూ నా సోదరులే మేము చూసుకుంటామని చెప్పారు ఇటుపక్క ప్రజల్ని కలుపుకుంటూ వెళ్తూ అన్ని వర్గాల్ని సంక్షేమమును డెవలప్మెంట్ విషయానికి వస్తే అభివృద్ధి దాదాపు మూడు వేల మూడు వందల కోట్లు కేవలం తణుకుకి మనం ఈ ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది సంక్షేమం వచ్చేసేసి రెండు వేల మూడు వందల కోట్లు అభివృద్ధి వచ్చేసి తొమ్మిది వందల ఎనభై కోట్లు ఇంత గొప్పగా నాకు తెలిసినటువంటి గత దశాబ్దాల్లో ఎక్కడా కూడా ఏ ప్రభుత్వం ఇవ్వలేదు మరి అభివృద్ధి లేదనే పదాన్ని ఎవరు మనం పట్టించుకోగలుగుతాం చెప్పండి ఇలా తీసుకుంటూ వెళ్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లాంటి సంక్షేమాలు ఇట్లాంటి అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ పార్టీ ఎక్కడ మళ్ళీ అధికారంలోకి వస్తుందో అని చెప్పని మురద చల్లటం మొదలుపెట్టారు అదేంటిదంటే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అండి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనేది తెలుగుదేశం ప్రభుత్వం సమయంలోనే అక్కడ అసెంబ్లీలో ఇది చాలా గొప్ప యాక్ట్ దీనివల్ల అందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పని ఆ రోజు అసెంబ్లీలోనే దీని గురించి ప్రస్తావించడం జరిగింది పయ్యావరి కేశవ్ గారు చాలా స్పష్టంగా దీని గురించి వివరించడం ఇవాళ కేంద్రం పెట్టినటువంటి ఆ యాక్ట్ని ఇంప్లిమెంటేషన్లో తీసుకొస్తుంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారు మీ యొక్క స్థలాలన్నీ లాగేసుకుంటాడైనా మీకు ఏది కూడా ఉండదు మీరు అమ్ముకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూను లేదా ఆయన ఎమ్మెల్యేలను మినిస్టర్లు ఇంటి చుట్టూ తిరగాలని చెప్పని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడిని ఏ విధంగా ఆయనకి సమాధానం చెప్పాలి ఇంకా ఇంకా బాధాకరం ఏంటంటే ఆయనకి రోజు రోజుకి రోజు రోజుకి ఆ తను ఎక్కువైపోయి మొన్న నోరు కూడా జారేశాడండి ఆయన ఎంత దారుణంగా మాట్లాడాడంటే ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని నువ్వు మీ అమ్మ ఆస్తా మీ అమ్మమ్మ ఆస్తా మీ అబ్బ సంపాదించాడని మాట్లాడుతుంటే అసలు ఈయొక్క ఇంగిత జ్ఞానం కనీస మర్యాద కూడా తెలియనటువంటి ఇలాంటి వ్యక్తి మళ్ళా రేపు రాజకీయ గద్దెకొస్తే గద్దెనెక్కితే ఎంతవరకు మంచి చేయగలుగుతాడు అంటే లోపలంతా కక్షపూరితమైనటువంటి మనస్తత్వాన్ని పెట్టుకుని కేవలం సంక్షేమం నేను ఇది చేస్తానని చెప్పని మాయమాటలు చెప్పి ఒక ఐదు సంవత్సరాలు గడిపేశాడు అరచేతిలో వైకుండా చూపించేసి ఒక ఐదు సంవత్సరాలు గడిపేశాడు ఎప్పుడైతే ప్రజలు ఆయన గురించి తెలుసుకుని పెద్ద ఎత్తున మంచి మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించేసరికి ఆయన అక్కసు ఇక తట్టుకోలేక ఈ విధంగా ఆయన అక్కసు కక్కుతుంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు ఎక్కడ గ్రామ గ్రామాల్లో కూడా ప్రతి ఇంటికి సంక్షేమం అన్ని రకాలుగా అందింది ఎవరు మధ్యవర్తులు దళారులు లేకుండా కూడా చాలా చక్కగా అందింది ఈ ముఖ్యంగా ఈ తణుకు పట్టణంలో నాయసరావు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో చాలా చక్కగా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమం అన్ని పథకాలు కూడా పక్కగా ఇంప్లిమెంటేషన్ అయినాయి కాబట్టి ప్రజలు ఆయనను కోరుకుంటున్నారు ముఖ్యంగా ఏ పార్టీ అయితే కొంతమంది యువత అట్రాక్ట్ అయ్యి మేము ఓటేస్తామో దానికి మా నాయకుడు అని అనుకుంటున్నారు ఆ నాయకుడు అనే అతను అసెంబ్లీకి వెళ్ళగలుగుతాడేమో కానీ మహా అయితే అధికారంలోకి అయితే నా వీళ్ళు అనుకుంటున్నటువంటి ఈ చిన్న పార్టీ మిస్అండర్స్టాండింగ్ యువతని తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ఈ ఆలోచనని తప్పనిసరిగా మేము తేటతెల్లం చేసి పబ్లిక్లో అన్ని రకాలుగా దీన్ని చెప్పడం జరుగుతుంది రానున్న రోజుల్లో తప్పనిసరిగా అతి త్వరలో జూన్ నాలుగో తారీఖున మనకు వచ్చే రిజల్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు ఇక్కడ కార్మూర్ నాయసారు కూడా తప్పనిసరిగా బంపర్ మెజారిటీతో గెలవబోతున్నారు అనేది చాలా స్పష్టంగా తెలియజేసుకుంటున్నాను